స్టార్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శేఖర్ యాదవ్ సార్ గారికి, కరస్పాండెంట్ ఆంజనేయులు సార్ గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రియమైన విద్యార్థులకు శుభోదయం. ఈరోజు భగత్ సింగ్ గారి వర్ధంతి వారోత్సవాల సందర్భంగా నేను జాతీయవాదం అనే అంశం పైన మాట్లాడుతున్నాను. భారతదేశానికి జాతీయవాదం అవసరం ఎందుకు వచ్చింది? జాతీయవాదం అంటే ఏమిటి? స్వతంత్ర భారతదేశంలో జాతీయవాద పరిస్థితి ఏంటి? ఈ మూడు అంశాలను ఈ దేశ యువత తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మొదటగా ఈ భారతదేశాన్ని ఈ దేశ రాజులు రాణుల చేత పరిపాలించబడేది. బ్రిటిష్ వాళ్ళు యూరప్ ఖండానికి చెందిన బ్రిటన్ దేశానికి చెందిన వాళ్ళు. ఈ బ్రిటిష్ వాళ్ళు పదహారు వందల ఎనిమిది ఆగస్టు ఇరవై నాలుగున భారతదేశంలోని సూరత్ ప్రాంతానికి వర్తకం కోసం వచ్చారు. వర్తకం అంటే వ్యాపారం. ఇక్కడ ఉన్న రాజులతో పరిచయాలు ఏర్పరచుకొని ఏర్పరచుకొని పరిచయాలు ఏర్పరచుకొని రాజుల పరిపాలనను పరిశీలించారు. ఈ దేశ రాజుల సహకారంతో ఆ సూరత్ ప్రాంతంలో ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేశారు. ఏర్పాటు ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేసి ఇక్కడ ఈ భారతదేశంలో ఉన్న ఖనిజాలను, ఈ దేశ వా సుగంధ ద్రవ్యాలను చూసి ఆశ్చర్యపోయి ఈ దేశ సంపదను ఎలాగైనా మన దేశానికి తీసుకుపోవాలని నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగానే పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఒక బలమైన సైన్యాన్ని ఈ భారతదేశంలో ఏర్పాటు చేసుకున్నారు. ఆ సైన్యంలో సగం మంది భారతీయులు ఉండడం చాలా బాధాకరం. అప్పటి నుంచి ఈ భారతదేశ ప్రజలను అడుగడుగున అణచివేస్తూ, చిత్రహింసలకు గురి చేస్తూ ఇక్కడి ఈ భారతదేశ భూమిని మొత్తం ఆక్రమించి ఈ దేశ సంపదను మొత్తం బ్రిటన్ దేశానికి ఎగుమతి చేస్తున్నారు. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలను, అన్యాయాలను, అక్రమాలను గమనించిన భారతదేశ ప్రజలు తిరుగుబాటు చేయడానికి ముందుకొచ్చారు. ఈ తిరుగుబాటును అణచివేయడానికి బ్రిటిష్ వాళ్ళు ఒక బ్రిటిష్ రూలు అనే ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఈ బ్రిటిష్ రూలుకు వ్యతిరేకంగా పోరాడటానికి భారతదేశంలో భారతదేశ ప్రజలు అనేక ప్రాంతాల నుంచి అనేక సంఘాలుగా ముందుకు వచ్చారు. ఈ సంఘాలు వేరైనా, ఆ సంఘాల ఆలోచనలు వేరైనా వారి లక్ష్యం ఒక్కటే, ఈ భారతదేశం నుండి ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వారి యొక్క రూల్ నుండి విడిపించడం, రక్షించడం వారి యొక్క లక్ష్యం, భారతదేశ సంఘాల యొక్క లక్ష్యం. ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు, వీరుడు, విప్లవ కిరీటమైన భగత్ సింగ్ గారు ఈ భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించాలని ఎలాంటి స్వార్థం లేకుండా ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వారి నుండి రక్షించాలని జాతీయోద్యమానికి పిలుపునిచ్చారు. ఈ సమయంలోనే మనకు జాతీయవాదం అవసరమయ్యింది. ఈ జాతీయవాదం అంటే ఏమిటంటే, జాతి దేశంలోని ప్రజలు మొత్తం తమ వాదాన్ని వినిపించడానికి ఏకం కావటాన్ని జాతీయోద్యమం అంటారు. ఈ జాతీయవాదంలో కుల మత భేదాలకు, ప్రాంతాలకు అతీతంగా దేశ ప్రజలు మొత్తం ఏకమై బ్రిటిష్ వారిపై తమ హక్కుల కోసం పోరాడటాన్ని జాతీయవాదం ఈ దేశం అంతా విస్తరించింది పోరాడటం వలన. ఈ ఈ జాతీయవాదం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం సాధించాలని పునాది వేశారు మన భగత్ సింగ్ గారు. సాధించుకున్న స్వతంత్ర భారతదేశంలో జాతీయవాదం అమలు ఎంతవరకు ఉందనేది ఈ దేశ యువత తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ సంపద స్వాతంత్రం తర్వాత ఈ దేశ సంపద మొత్తం సంపన్నుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ దేశంలోని భూమి అంతా కొందరి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇరవై ఈ స్వా ఈ దేశానికి స్వాతంత్రం సాధించుకొని డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ దేశం అభివృద్ధికి నోచుకోలేదంటే దీనికి కారణం ఈ పాలకులు చేస్తున్న వివక్షనే. పాలకులు చేస్తున్న వివక్షనే. ఇంకా చాలా గ్రామాలలో ఇప్పటికీ విద్యా పాఠశాలలు, ఆసుపత్రులు లేని గ్రామాలు చాలా ఉన్నాయి. కానీ ఈ దేశంలో ఆదాని అంబానీలు మాత్రం ప్రపంచ కుబేరులుగా కొనసాగుతున్నారు. కొందరు వ్యక్తులు అంటున్నారు ఈ దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుందని, కానీ ఈ దేశ సంపద మొత్తం విదేశీ బ్యాంకుల్లో మూలుగుతూ ఉంది. ఇదేనా మన భగత్ సింగ్ గారు కోరుకున్న జాతీయవాదం ఆ రోజు? దీనిపై లిటిల్ స్టార్ హై స్కూల్ బృందం దీనిపై నేటి యువత తిరుగుబాటు చేయాల్సిన అవసరం చాలా ఉంది.
లిటిల్ స్టార్స్ హై స్కూల్ బృందం ఈ ఈ దేశ పేదరికాన్ని అధ్యయనం చేయడానికి ఈ దేశ రాజధాని అయిన ఢిల్లీకి కూడా వెళ్ళి రావడం జరిగింది. అక్కడి పరిస్థితులు చూస్తే చాలామంది ప్రజలు చాలా దయనీయ పరిస్థితుల్లో రోడ్ల పక్కల, బస్టాండుల్లో తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆ విషయాలు చూస్తే చాలా బాధ అనిపించింది. ఇదేనా భగత్ సింగ్ గారు ఆ రోజు కోరుకున్న భారతదేశం అని ఆశ్చర్యం అనిపించింది. భారతదేశంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మన దేశ మన తలరాతను మార్చుకొని మన దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించే అవకాశం ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ అవకాశాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఆ వచ్చిన అవకాశాన్ని భారత ప్రజలు సక్రమంగా వినియోగించుకోవాలని సూచించాల్సిన బాధ్యత ఈ దేశ యువతపై ఉంది. కొందరు యువత కొందరు యువకులు తమ ఓటు హక్కును, ఐదేళ్ల తన జీవితాన్ని ఒక బిర్యానీ ప్యాకెట్కు, ఒక బీరు బాటిల్కు అమ్ముకుంటున్నారు. కొందరు యువకులు తమ ఓటు హక్కును, ఐదేండ్ల తన జీవితాన్ని బిర్యానీ ప్యాకెట్కు, బీ బీరు బాటిళ్లకు అమ్ముకుంటున్నారు. ఇదేనా మన భగత్ సింగ్ గారు కోరుకున్న భారతదేశం? భారతదేశంలో ప్రతి యువతలో భగత్ సింగ్ గారి రక్తం ప్రవహిస్తుంది. ఈ రక్తాన్ని ఉపయోగించుకొని ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలపై పోరాటాన్ని ప్రశ్నించే తత్వాన్ని అందరూ అలవర్చుకోవాలి. ఈ దేశంలో ఆ రోజు భగత్ సింగ్ గారు ఈ దేశ స్వాతంత్రం కోసం తన రక్తాన్ని ధారపోస్తే, ఈ దేశం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అమాయక ప్రజల రక్తాన్ని తాగుతూ శ్రమదోపిడి చేస్తూ సంపన్నులుగా మారుతున్నారు. ఈ సంపన్నుల ఆలోచన ఎలా ఉందంటే, ప్రపంచ దేశాలలో ఆస్తులు కొన్నాం, ఇక మిగిలి ఉన్నది ఒక చంద్రమండలమే అని ఆలోచిస్తున్నారు తప్ప ఈ దేశ అభివృద్ధి గురించి ఆలోచించడం లేదు. ఈ దేశానికి ఇద్దరు వ్యక్తులు చాలా అవసరం. మనం ఒకటి రైతు, రెండు సైనికుడు. జై జవాన్ జై కిసాన్ అని మనం అంటున్నాం. ఈ జై జవాన్ జై కిసాన్ అనేది ఒక ఇప్పటికీ ఒక నినాదంగా మాత్రమే మిగిలిపోయింది. సైనికుడు పగలు రాత్రి కష్ట నేనున్నాను మీకు, మీరు సుఖంగా ఉండండి అని తన జీవితాన్ని త్యాగం చేస్తున్న ఇప్పటికీ ఆ సైనికునికి సరైన గుర్తింపు, గౌరవం దక్కడం లేదు ఈ దేశంలో. రైతు భారతదేశానికి వెన్నెముక లాంటి వాడు అని అంటున్నాం, కానీ ఆ రైతుకు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధరను ఇప్పటి వరకు ఇవ్వడం లేదు.
ఈ ఏ దేశం ఈ ఏ దేశం అయితే విద్యా వైద్యం అందరికీ స సమానంగా పంచుతుందో ఆ దేశం అప్పుడు సంపూర్ణంగా అభివృద్ధి చెందుతుంది. స్విట్జర్లాండ్, నార్వే, ఫిన్లాండ్ వంటి దేశాలు అభివృద్ధి చెందాయంటే ఆ ప్రభుత్వాలు ఆ దేశ ప్రజలకు అందిస్తున్న విద్యా వైద్యమే కారణం. కాబట్టి ఈ దేశ పాలకులు వీటిని ఈ దేశ ప్రజలకు సక్రమంగా అందరికీ సమానంగా అందించాలని కోరాలని కోరుతున్నాం. స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేక పార్టీలను అనేక కులాలుగా సృష్టించి ఒకరికొకరు కలుసుకోకుండా వాళ్ళను వేరు చేసి పాలిస్తున్నారు. కాబట్టి ఈ ఈ అంబేద్కర్ భగ భగత్ సింగ్ గారి రక్తాన్ని ఉపయోగించుకొని సృష్టించాల్సిన అవసరం కూడా చాలా ఉంది. భగత్ సింగ్ గారి రక్తానికి అంబేద్కర్ గారి ఆలోచనకు అంతం లేదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. బ్రిటిష్.